BJP Malkajgiri MP Etela Rajender చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో దుమారం రేపుతున్నాయి. ముఖ్యంగా మరి BJP నాయకులైతే మరి Etala Rajender చేసిన వ్యాఖ్యలను సమర్థించడం లేదు. ఆయన వ్యాఖ్యలపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇటీవల జరిగిన ఒక Media Interview లో Etala Rajender మాట్లాడుతూ మరి అక్కడ ఎవరైతే వ్యాఖ్యాత అంటే యాంకర్ ఉన్నాడో మరి Etala రాజేందర్ని ఉద్దేశించి ఆయన ఒక ప్రశ్న వేయడం జరిగింది. అంటే ఏదైతే Kaleshwaram project ఉందో కాళేశ్వరం ప్రాజెక్టులో నిజంగా అవినీతి జరిగిందా, ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా మీకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఈ ప్రాజెక్టు గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారని చెప్పి అడిగినప్పుడు మరి Etala Rajender ఆ సందర్భంలో మరి చేసిన వ్యాఖ్యలు మరి ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. ఆయన కాళేశ్వరం గురించి మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగి ఉండొచ్చు, Kaleshwaram project ద్వారా కూడా మరి ఎవరైతే మరి సంబంధిత నేతలు ఎవరైతే మరి ఆరోపణలు విచారణ ఎదుర్కొంటున్నారో వాళ్ళు జేబులు నింపుకొని ఉండొచ్చు. కానీ Kaleshwaram project అయితే ఒక మంచి ప్రాజెక్టు, Telangana ఏదైతే ఉందో Telangana సమాజానికి ఒక ఉపయోగపడే ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు ద్వారా Telangana సస్యశ్యామలమైంది. ముఖ్యంగా మరి మత్స్య పరిశ్రమ అభివృద్ధి చెందింది. కాళేశ్వరం పరివాహక ప్రాంతం మొత్తం ఎక్కడైతే మరి బావులు చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ ఎండిపోయిన చెరువులు బావులు కూడా నేడు నిండిపోయి మరి గలగల వాటర్ అయితే సోర్సెస్ బాగా వృద్ధిలోకి వచ్చినాయని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. మరి సందర్భంగా మరొక అంశాన్ని ఆయన ప్రస్తావించు మాట్లాడారు. మరి KCR హయాంలో అంటే అప్పుడున్న ప్రభుత్వం అంటే KCR ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది పెద్ద నిర్ణయమైనా చిన్న నిర్ణయమైనా క్యాబినెట్లో చర్చించిన తర్వాతనే దానిపైన ఆయన ఒక నిర్ణయానికి వచ్చేవారు. అలా జీవోలు బయటకు వచ్చేవి అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం రెండు అంశాలను మనం ఇక్కడ ప్రస్తావించుకోవాల్సి వస్తుంది. అంటే ఉద్యమ కాలంలో KCRతో Etala రాజేందర్కు ఉన్న అనుబంధం, ఆయన కూడా ఒక ఉద్యమ నాయకుడు కాబట్టి KCRతో దాదాపు ఒక 20 ఏళ్ళ అనుబంధం ఉంది కాబట్టి ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది కాబట్టి ఆ రకంగా కాళేశ్వరాన్ని వెనకేసుకొచ్చి మాట్లాడుండొచ్చు అనుకోవచ్చు. అదేవిధంగా కాళేశ్వరంలో మరి ఆయన కూడా మరి ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి నిధుల కేటాయింపు అలాంటి అంశాలు కూడా మరి ఉంటాయి కాబట్టి ఆయన ఆర్థిక మంత్రిగా ఉండి ఉన్నప్పుడు మరి కాళేశ్వరానికి సంబంధించిన నిధుల కేటాయింపు, ఆర్థిక శాఖ ఆమోదం, ఆ తర్వాత క్యాబినెట్ ఆమోదం, తర్వాత జీవో బయటికి రావడం, అంటే ఇవన్నీ అంశాల్లో కూడా ఈయన ఈయన యొక్క ఏదైతే బాధ్యత కూడా ఉంటుంది కాబట్టి మరి ఈ నేపథ్యంలో కూడా Etala Rajender మరి ఆయన కొంత ఈ అంశం పట్ల సానుకూలంగా స్పందించి Kaleshwaram గురించి పాజిటివ్గా మాట్లాడారని చెప్పి భావించవచ్చు. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి BJP పార్టీలో ఉండి BJP పార్టీ తరఫున ఎంపీగా గెలిచి మరి నిన్న మొన్నటి వరకు కూడా మరి BRS ను ఆయన తిడుతూ మరి BRS పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ విమర్శిస్తూ వస్తున్నారు. కానీ మొన్న ఇటీవల మరి ఈ మీడియా ఏదైతే ఇంటర్వ్యూలో ఆయన మరి BRS గురించి పాజిటివ్గా మాట్లాడడం, KCR యొక్క పరిపాలన గురించి మాట్లాడడం, KCR మొత్తం మీద KCR గ్రేట్ అని చెప్పేసి కూడా ఆయన ఇక్కడ ఇండైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మళ్ళీ Etala Rajender BRS వైపు ఏమైనా చూస్తున్నాడు అన్న ఆలోచన ఏమైనా చేస్తున్నారా అన్న ప్రస్తావన కూడా ఇక్కడ చర్చకు వస్తుంది. మరి ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు మరి సమీపిస్తున్న తరుణంలో Etala వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. మరి దీనిపైన మరి BJP కీలక నాయకులు మరి దీనిపైన ఏం స్పందిస్తారు, Etala కూడా దీనిపైన ఎట్లాంటి ఎలా రెస్పాండ్ అవుతారు, ఎలా స్పందిస్తారు అనేది అయితే మనం చూడాలి.